నెల్లూరు నగరంలోని స్థానిక ఆకుతోటనందు ఆకుతోట మిత్ర మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని కౌరి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆకుతోట నందు గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారని నిర్వాహకులను అభినందించారు గణేష్ మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం ఆఖరి రోజు మేళ తాళాల నడుమ నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ఈ కార్యక్రమంలో ఏకొల్లు సుధీర్ గణేష్ శ్రీనివాసులు బాబ్జీ రాకేష్ జాష్వా హేమంత్ పవన్ రమేష్ నితీష్ కన్నప్ప రాకేష్ గోపాల్ ఆకుతోట మండలి సభ్యులు పాల్గొన్నారు ఇక్కడ ఏలూరులోని ఆగుతోట సెంటర్లో ఏర్పరిచిన వృత్తికొంచిన వినాయక స్వామిని తప్పించుకోవడం జరిగింది ఇక్కడ స్వామివారి ఆశస్సులు ఇక్కడ ఉన్న ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆకుదోటలో వినాయక విగ్రహ ప్రదర్శన జరిగింది ఈ ప్రతిమకి పౌర పౌరు ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ మేడం గారు అటెండ్ అవ్వడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది ఈరోజు సాయంత్రం కూడా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి రెడ్డి రెడ్డి గారు కూడా అటెండ్ అవుతారు కొన్ని అనివార్య కార్యాలయంలో సార్ బయటి వెళ్ళడం జరిగింది అందువల్ల ఈవినింగ్ అటెండ్ అవుతారు ఇక్కడ ఈ వినాయక చవితి ఇరవై ఐదు ఇరవై ఐదు పై పై పైబడి ఇక్కడ విగ్రహం పెట్టడం జరుగుతుంది అందువల్ల ఆకుతూటి ప్రజల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం మా ఈ కార్యక్రమానికి వేంరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు పౌరు ఎమ్మెల్యే ఇన్వైట్ చేశాము మేడం వచ్చారు మాకు ఎంతో సంతోషంగా ఉంది కానీ కొన్ని కన్కారణ కార కారణాల వల్ల విపిఆర్ సార్ రాలేదు అది మాకు మేడం బోధించింది ఈవినింగ్ వస్తారని అందరికీ శుభాకాంక్షలు కార్యక్రమం పుట్టప్పుడు ఏంది సార్ ఓకే చెప్ప గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహ ఈ విగ్రహ ప్రతిష్ట ఆదు మేము నిర్వహిస్తున్నాము ఈ వినాయక చవితి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకి ఉత్తి కార్యక్రమం జరుగుతుంది తొమ్మిదవ రోజు నిమజ్జనం చేయబడుతుంది థ్యాంక్ యూ